సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. అయ్యా, ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాలను పట్టుకుని బతినాడడానికి కృపనిచ్చారు, మీకు వందనాలు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. అయ్యా, బిడ్డలకు చదువుతున్న చదువుకు సంబంధించిన మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును క్షేమమును మీ కృపనిచ్చి నడిపించండి. వారి డ్యూటీల విషయంలో మీకు ఆపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి ఆశ్రయించి బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలను కూడా దీవించమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావలసిన గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. వివాహాలు కావలసిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 34వ కీర్తనలో 19వ చరణం వరకు మనం ధ్యానించాము నిన్న. ఈరోజు 34వ కీర్తన 20వ చరణం అండి. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. ఇది ఒక అద్భుతమైనటువంటి క్రీస్తువారి జీవితంలో నెరవేర్చబడినటువంటి చక్కని ప్రవచనం. ఆయన అనగా తండ్రి తన కుమారుని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు. ఈ ప్రవచనం నెరవేర్పును కూడా మనం చూస్తామండి. అయితే ప్రవచనాన్ని గురించి ఒక మాట ముందు మనం చూసుకొని తర్వాత మనం ఆ నెరవేర్పు దగ్గరికి మనం వెళ్దాం. ప్రవచనము అంటే మనం చూడొచ్చు, ప్రవచన విషయంలో దీన్ని గ్రీకులో గనక మనం చూస్తే ఈ పదానికి గ్రీకులో సరైనటువంటి అనువాదం సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సాధారణంగా గ్రీకులో ప్రొఫెటియా అనే పదాన్ని ఉపయోగిస్తారు. ప్రవచనం అనే దానికి ప్రొఫెటియా. దీని అర్థం ప్రవచనము లేదా దైవవాణి అని, అంటే దైవ వాక్కు అని. పురాతన గ్రీకులో ప్రవచనం లేదా భవిష్యత్తును చెప్పడం కోసం మాంటేయా అనే పదాన్ని కూడా ఉపయోగించేవారు. ప్రవచనము ప్రొఫెసీ అంటాం ఇంగ్లీష్లో, ప్రొఫెసీ.
జోస్యము లేదా దైవాణి అంటే డివినేషన్, ఒరాకిల్, మాంటియా, ఈ పదాలన్నీ కూడా అంటే అసలు అర్థం ఏంటి అని అంటే భవిష్యత్తును గూర్చి చెప్పడం. భవిష్యత్తులో ఏ సమయానికి జరిగినా కూడా అది జరుగుద్ది అని చెప్పడం. సమయం సందర్భం తర్వాత మనం ఒకవేళ చూసుకున్నా కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది జరుగుద్ది, ఇలా జరుగుద్ది అని చాలా స్పష్టంగా వివరంగా చెప్పడాన్ని ప్రవచనం అంటాం. ఈ ప్రవచనాలు ప్రభువైన క్రీస్తు వారి గురించి, ఆయన క్రీస్తు పూర్వం మనం చూసుకుంటే ఆయన పుట్టిన దగ్గర నుంచి ఇంచుమించుగా 2025 సంవత్సరాలని మనం అనుకుంటే కనుక ఈ లోకంలో ఆయన జన్మించినటువంటి ఇది, ఆయన జన్మం గురించి, ఆయన జీవితం గురించి, ఆయన పరిచర్య గురించి, ఆయన మరణం గురించి, ఆయన పునరుత్థానం గురించి, ఇంచుమించుగా ఆయన జీవితం అన్నిటి గురించి కూడా ఎన్నో కొన్ని వందల ప్రవచనాలు పాత నిబంధన లేఖనాల్లో మనం చూడొచ్చండి. చాలా ప్రవచనాలు ఉంటాయి. అందులో ఒక్కటి ఆయన మరణాన్ని గురించినటువంటి ఈ ప్రవచనం 34వ కీర్తనలో 20వ చరణంలో ఉన్న ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు అని. అంటే ఆయన చెబుతున్నటువంటి విషయాల్లో అక్కడ ఆయన ఎముకలను గూర్చి ఒక్కటి కూడా విరిగిపోనట్టుగా ఉన్నట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలామంది ప్రవచనం అనేది ఏదో ఊహించి చెప్పేస్తున్నారు, లేదా ఏదో కాకతాళీయంగా చెప్పేస్తున్నారని అనుకుంటున్నారు. కానీ ప్రవచనం అంటే ఎలా చెప్పబడిందో మనం పేతురు రెండో పత్రికలో చూడొచ్చండి. పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాల్లో ఆ మాట చూడొచ్చు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనం కానివ్వండి, మరి ఏ ప్రవచనమైనా కానివ్వండి, ఇక్కడ చెబుతున్నాడు తన ఊహను బట్టి చెప్పుట వలన ఏ లేఖనము కూడా, ఆ లేఖనములో ఏ ప్రవచనం కూడా పుట్టదు. ఫస్ట్ మనం అది గ్రహించాలి. మనిషి ఊహ కాదిది, మనిషి ఆలోచన కాదిది. మరి ఏంటి అని అంటే ఎప్పుడు కూడా మనుష్యుని ఇచ్చను బట్టి కలగదు, కానీ పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడి పరిశుద్ధాత్మను ప్రేరేపించబడి దేవుని మూలంగా పలికారు. అంటే దేవుడు ఏం చెప్పాడు అది పరిశుద్ధాత్మ నింపుదలతో చెబుతారు. అది భవిష్యత్తుని గురించి చెప్పింది అయితే ఖచ్చితంగా ప్రవచనం అనే మాట మనం చూస్తాం. సరే, మనం చూసినటువంటి ఈ 34వ కీర్తన 20వ చరణాన్ని గురించినటువంటి ప్రవచనం, దాని నెరవేర్పు మనం యోహాను సువార్తలో చూస్తామండి. ఆయన ఎముకలలో ఒక్కటి కూడా విరిగిపోదు అనేటువంటి విషయం యోహాను సువార్త 19వ అధ్యాయం అండి. 19వ అధ్యాయంలో 31 నుంచి 36 వరకు ఉన్న వచనాలు నేను చదువుతున్నాను. ఒక్కొక్కటి మనం జాగ్రత్తగా చదివితే అప్పుడు చెప్పబడిన కీర్తనలు అంటేనే ఇంచుమించుగా క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుంచి 450 క్రీస్తు పూర్వం అంటే 1500 నుంచి 450 BC ఆ మధ్యకాలంలో రాయబడినటువంటి కీర్తనల్లో ప్రవచనం ఇది. అది నెరవేర్పు ఇక్కడ మనం చూస్తున్నాం. 19వ అధ్యాయం యోహాను సువార్త 31 నుంచి అండి. ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించమని యూదులు పిలాతును అడిగిరి. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువేయబడిన మొదటి వాని కాళ్లను రెండో వాని కాళ్లను విరగగొట్టిరి. ఒకవేళ వాళ్ళు చూసే సమయానికి సిలువ వేసినా కూడా ఇంకా వాళ్ళు చనిపోకపోతే గనక వాళ్ళ కాళ్ళు విరగొట్టేస్తారు. సిలువ మీద నుంచి దింపి కాళ్ళు విరగొడితే త్వరగా చనిపోతారని, అలా చనిపోవడం అనేటువంటిది వాళ్ళు చేయాలని, మరణాన్ని వారు చూడాలని ఆ మొదటి రెండవ దొంగ యొక్క కాళ్ళు విరగ్గొట్టారు. 33 వచనమండి. వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరుగగొట్టలేదు కానీ, జాగ్రత్త మనం గమనించాలి, ఆయన కాళ్ళు విరుగగొట్టలేదు కానీ సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. 36 వచనం. అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను. చూసారండి 36వ వచనంలో. అంటే ఎక్కడో క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాలు 450 సంవత్సరాల ఆ మధ్యకాలంలో రాయబడిన ఆ ప్రవచనం, ఆ లేఖనం కొత్త నిబంధన వెలుగులో, అనగా క్రీస్తు పుట్టిన తర్వాత ఆయన మరణానికి సంబంధించిన వాటిలో సిలువ వేసిన తర్వాత అక్కడ నెరవేర్చబడింది.
అందుకే ఆయన అంటాడు, మత్తయి సువార్త 5:17 అంటాడు కదా ఆయన యేసుక్రీస్తు వారు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితనని తలంచవద్దు. ఆ ప్రవచనాలు, ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఎంత చక్కని మాట చూడండి. ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చారు. ప్రవక్తల ప్రవచనాలు ఏమైతే ఉన్నాయో, ప్రవక్తల వచనాలు ఏమైతే ఉన్నాయో, లేఖనాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఆయన జీవితంలో నెరవేర్చడానికి ఆయన వచ్చాడు, నెరవేర్చాడు. అందులో లేఖనమే మనం చూసినటువంటి 20వ చరణం. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, ఆయన నిత్యుడు, ఆయన నిరంతరము ఉండువాడు. కాబట్టి అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలకు ముందే రాయబడిన ప్రవచనాలన్నీ కూడా ఆయన నెరవేర్చబడడం చూస్తున్నాం. ఆయన దేవుడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.